Praise the Lord. ఈ దిన చివ్వాకు కీర్తనల గ్రంథధ్యానం ముప్పై ఒకటో అధ్యాయం ఇరవై ఒకటి నుండి ఇరవై నాలుగు వచనములు. ప్రాకారం గల పట్టణంలో యెహోవా తన కృపను ఆశ్చర్యకరంగా నాకు చూపి ఉన్నాడు. ఆయన స్తుతినందునుగాక. భీతి చెందిన వాడనై నీకు కనపడకుండా నేను నాశనమైతననుకొంటిని. అయినను నీకు నేను మొరపెట్టగా నువ్వు నా విజ్ఞాపనల ధ్వని ఆలకించితివి. యెహోవా భక్తులారా, మీరందరూ ఆయన్ను ప్రేమించుడి. యెహోవా విశ్వాసులను కాపాడును. గర్వంగా ప్రవర్తించు వారికి ఆయన గొప్ప ప్రతీకారం చేయును. యెహోవా కొరకు కనిపెట్టు వార్లారా, మీరందరూ మనసున ధైర్యం వహించి నిబ్బరముగా ఉండుడి. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, ఎప్పుడు ప్రార్థన చేసినా దేవుడు తన మనవి ఆలకించి తనకు సహాయం చేస్తాడని దావీదు యొక్క నమ్మకం. అందుకే దావీదు ఎల్లప్పుడూ దేవునికి స్తుతులు చెల్లిస్తూ ఉంటాడు. దావీదు కెయీలాకు వచ్చిన సంగతి సౌలు విని దావీదు ద్వారములను అడ్డుగడలు గల పట్టణంలో ప్రవేశించి అందులో మోయబడి ఉన్నాడని తెలుసుకుని జనులతో అక్కడికి వెళ్ళి దావీదును చంపాలనుకుంటాడు. అక్కడ దావీదు తన దేవునికి ప్రార్థన చేస్తూ ఆ ప్రాంతంలో ఉండాలనా లేక అక్కడి నుంచి వెళ్ళిపోవాలనా అని అడుగుతాడు. దేవుడు అక్కడి నుంచి వెళ్ళిపోమని చెప్తాడు. ఎందుకంటే కెయీలాలో ఉన్న ప్రజలు దావీదును సౌలుకు అప్పజెప్పాలనుకుంటున్నారని దేవుడు చెప్తాడు. ఆ ప్రాకారం గల పట్టణంలో తన దేవుడు నుంచి వచ్చిన సమాధానాన్ని బట్టి దావీదు దేవుని స్తుతిస్తూ ఈ యొక్క ఇరవై ఒకటి వచనం రాశాడు. ఇక సౌలు చేతిలో నా పని అయిపోయిందని దావీదు అనుకుని భయపడుతున్న వేళ దేవుడు దావీదును సౌలు చేతి నుంచి విడిపించాడు. దావీదు యొక్క విజ్ఞాపన ఆలకించి జవాబిచ్చిన దేవుడు ఈరోజు మనం కూడా సమస్యలలో కష్టాలు ఉండి ఆయనకు మొరపెట్టుచుండగా మన మొరలను ఆలకించి జవాబు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. దావీదును సౌలు చేతుల నుండి తప్పించి అనేక మార్గాలలో నడిపించినట్టుగా ఈరోజు మనల్ని కూడా సరైన మార్గంలో నడిపించడానికి సిద్ధంగా ఉన్నాడు. లూకా సువార్త పన్నెండవ అధ్యాయం ఏడవ వచనంలో ప్రభు ఇలా చెప్తున్నాడు, మీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడినవి, భయపడకుడి, మీరు అనేకమైన పిచ్చుల కంటే శ్రేష్ఠులు కారా? మన కోసం ప్రాణమే పెట్టిన యేసయ్యకు మనమంటే ఎంతో ఇష్టం. అందుకే మనం దేని గురించి చింతించక యేసు వైపు చూస్తూ మన జీవితాన్ని కొనసాగిద్దాం. దావీదు తన ప్రార్థనలో తన సమస్య చెప్పుకున్నాడు. ఆ సమస్యలో దేవుని సహాయాన్ని కోరాడు. దేవుడు దావీదును తప్పించాడు. దానికి గాను దావీదు దేవుని స్తుతించాడు, కృతజ్ఞత చెల్లించాడు. ఇరవై మూడవ వచనంలో విశ్వాసులందరికీ ఒక సందేశాన్ని ఇస్తున్నాడు. అదేమనగా దేవుణ్ణి ప్రేమించమంటున్నాడు. పాత నిబంధన గ్రంథంలో దావీదు దేవుని ప్రేమించినంతగా ఎవరు ప్రేమించి ఉండరేమో. అందుకే అంటున్నాడు, దేవుని ప్రేమించండి. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో పౌలు రాస్తూ అంటాడు, దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగటగా సమస్తను సమకూడు జరుగుచున్నవేని. మన జీవితంలో అనుమతించే ప్రతి శ్రమ కష్టం అన్నీ కూడా మనం మేలు కొరకే గాని కీడు కొరకు కాదు. దావీదు జీవితంలో కూడా దేవుడు శ్రమలు అనుమతించాడు. కానీ ఆ శ్రమలలో సువర్ణంగా మారిపోయాడు దావీదు. అంతేకాదు, దేవుడు దావీదును హెచ్చించి రాజును చేశాడు, చక్రవర్తిగా నిలిపాడు. సామెతలు ఇరవయో అధ్యాయము ఇరవై రెండవ వచనంలో కీడుకు ప్రతికీడు చేస్తేననుకొనవద్దు, యెహోవా కొరకు కనిపెట్టుకునుండు ఆయన్ని రక్షించునని వ్రాయబడినది. అలాగే రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం పంతొమ్మిది మరియు ఇరవై వచనంలో, ప్రియులారా, మీకు మీరే పగ తీర్చుకొనక దేవుని ఉగ్రతకు చోటియుడి, పగ తీర్చుట నా పని, నేనే ప్రతిఫలం నిత్తని ప్రభు చెప్పుచున్నాడని వ్రాయబడినది. కాబట్టి నీ శత్రువు ఆకలి గురించి అతని భోజనం పెట్టము, దప్పుగా నుండి దాహమేము, అలాగు చేయటం వలన అతని తల మీద నిప్పుల కుప్పగా పోయిదువు. కొత్త నిబంధన విశ్వాసిగా కీడు ఎవరికి చేయక మేలు చేస్తూ ఉంటే దేవుడు తగిన కాలం నిన్ను ఆశీర్వదిస్తాడు. చివరి వచనంలో దావీదు తన అనుభవంతో రాస్తూ ఆయన కొరకు కనిపెట్టుకుని ఉండి ధైర్యంగా ఉండమని చెప్తున్నాడు. దావీదు ఏ మనుషుల సహాయం కొరకు కనిపెట్టుకొని లేదు, కానీ అన్ని విపత్కర పరిస్థితుల్లో దేవుని వైపు చూశాడు. మనం కూడా దావీదు వల్ల అన్ని విపత్కర పరిస్థితులలో దేవుని వైపు చూడాలని దేవుడు కోరుకుంటున్నాడు. ధైర్యంగా ఉందాం, ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన బట్టి నీకు స్తోత్రం ప్రభా. మేము మొరపెట్టినప్పుడు మా మొరలు ఆలకించి తగిన కాలమందు జవాబిస్తూ మమ్మల్ని కాపాడుతున్న దేవా నీకు స్తోత్రం. సౌలు చేతుల నుండి దావీదును తప్పించినట్టుగా అపవాది చేతుల నుండి మమ్మల్ని తప్పిస్తున్నది బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాం. మేము కీడుకు ప్రతి కీడు ఎవరికి చేయక శత్రువైనా ప్రేమించే మనసు మాకు దయచేయమని, నీ కృపలో నీకు ఇష్టమైన బిడ్డలుగా జీవించటకు మా సహాయం చేయమని మేము నిన్ను వేడుకుంటున్నాం. తండ్రి, దిక్కులేని వారిని, విధవరాండ్రిని ఒక పూట కూడా తిండి దొరక అలమటిస్తున్న జ్ఞాపకం చేసుకోండి. బార్డర్న్న సైనికులు, దేశంలో రైతులను జ్ఞాపకం చేసుకోండి. సంఘంను, సంఘకాపులను, సువార్థికులను పరిచయం చేస్తున్నామని నీ కృపబల ఆత్మల చేత నింపి నడిపించండి. తండ్రి, నీకు వందనాలు, స్తోత్రం. తండ్రి, బలహీనలు బలపరచండి, కృంగిన వారిని లేవనెత్తమని అడుగుచుంటున్నాం. తండ్రి, జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకున్న బిడ్డలకు జీవితాలు మీరు ఇచ్చిన నూతన దాకిరీటాలను బట్టి నీకు స్తోత్రాలు. ఇదిగో తండ్రి, ఈ దినం ఎంతమంది అయితే వారి వారి ప్రయాణాలు ఉంటున్నారో వారి ప్రయాణాలు సురక్షితం చేయండి. దేవానికి వందనాలు, స్తోత్రములు తండ్రి. అంతేకాకుండా తండ్రి, ఇదిగో ప్రభా, నానావిధ రోగాల చేత బాధపడుతున్న ముట్టండి, తాకండి, స్వస్థపరచండి. మా దేశమును, మా దేశ అధికారులు జ్ఞాపకం చేసుకోండి. పరిపాలన అందించండి. నీ పరలోకపు జ్ఞానంతో నింప అడుగుచున్నాం. ఇదిగో ప్రభా తండ్రి, మరి మా రాష్ట్రాలలో ప్రభా తండ్రి గొప్ప తండ్రి ఉద్యమాన్ని తీసుకురమ్మని అడుగుచుంటున్నాం. కృప చూపించమని అడుగుచుంటున్నాం తండ్రి. తండ్రి నైనా కోత విస్తారంగా ఉంది, పనివారు కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారితో ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. దేవా తండ్రి నైనా ఇదిగో ఈ దిన జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకున్న బిడ్డలకు జీవితాలు మీరు ఇచ్చిన నూతన దాకిరీటాలను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ సమస్త స్తుతి మహిమ ఘనత నీకే చెల్లిస్తున్నప్పుడు మా ప్రభు రక్షకుడు యేసుక్రీస్తుని అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.